లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరికి లభిస్తే వారికే ధన సంపద, శాంతి, సంప్రదాయం అన్నీ స్వయంగా వస్తాయి. ఈ రోజు మనం తెలుసుకుందాం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవికి ఇష్టమైన 5 రాసుల వారి గురించి. ఈ రాసుల వారికి డబ్బు కొరత ఎప్పుడూ ఉండదట. మరి మీ రాశి ఈ జాబితాలో ఉందా? వీడియోని పూర్తి వరకు చూసి తెలుసుకోండి. మొదటిగా వృషభ రాశి. శుక్రుడు అధిపతిగా ఉండే ఈ రాశివారికి సంపద, సౌఖ్యం సర్వసాధారణం. వ్యాపారాల నుంచి ఉద్యోగాల వరకు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎదుగుదల వీర సొంతం. ఇక సింహ రాశివారు. ధైర్యం, నిర్ణయ తీక్షణత వీరి బలం. వీరి ప్రతిభ లక్ష్మీదేవిని ఆకర్షించి సంపదను వరంగా ఇస్తుంది. తుల రాశివారికి శాంతియుత జీవితం, ఆరోగ్య పరిరక్షణ, డబ్బు.